Praise the Lord, hallelujah. ఈ దినమునకు దేవుని పరిశుద్ధ వాగ్దానము జెఫన్యా మూడు పదిహేను, ఇక మీదట మీకు అపాయము సంభవింపదు. రైట్, ఈ వాక్యమునకు దేవుడు వివరణ దయచేయునుగాక. మీకు ఏ అపాయము సంభవింపదు అని చెప్పి ఆనాడు దేవుడు ఇశ్రాయేలీయులతో చేస్తున్న వాగ్దానం ఈరోజు నీతో చేస్తున్నాడు. ఈరోజు నీ ప్రయాణాల్లో, నీ రాకపోకల్లో నువ్వెక్కడికైతే వెళ్తున్నావో క్షేమముగా తిరిగి దేవుడు తీసుకురాబోతున్నాడో అనే సత్యము మర్చిపోవద్దు. ఎందుకని ఆయన నీతో వాగ్దానం చేస్తున్నాడు, ఇక మీదట నీకు ఏ అపాయము సంభవింపదు అని చెప్పి ఆయన నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి don't worry, నువ్వు ఎక్కడికి ప్రయత్నించినా కానీ దేవుడు నిన్ను కాపాడునుగాక. ఆమెన్. దేవుడి వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చునుగాక. God bless you. God bless you all.